Hello hello good evening everyone, good evening అండి. అండ్ ఈరోజు అయితే నేను దోశ బ్యాటర్ చల్ల పునుగులు ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి ఏంటంటే ఒక కప్పు దోశ బ్యాటర్ అండి, ఇడ్లీ దోశ బ్యాటర్ అని ఉంటుంది కదా, నేను చక్కగా మీకు చూపిస్తాను చూడండి. ఇడ్లీ దోశ బ్యాటర్ నేను రోజు ఈవినింగ్ కాస్త పనియారమ్స్ చేస్తాను కదా, ఇడ్లీ దోశ బ్యాటర్ అనమాట. ఇది ఒక కప్పు తీసుకున్నాను. ఇలా కప్పు తీసుకొని ఇంకొక ఇదే కప్పుతో ఒక హాఫ్ కప్పు మైదా పిండి వేసాను. అది ఎందుకంటే పలచగా ఉంటుంది కదా. అండ్ చిన్న కప్పుతో పుల్లటి పెరుగు వేసాను అనమాట. దీనికన్నా కూడా ఒక చిన్న సైజ్ కప్పు ఉంది, మెజర్మెంట్ కప్పు. అలా చక్కగా పుల్లటి పెరుగు వేసాను దీంట్లో. ఎంత బాగుందంటే నిజంగా. కొన్ని పావు చెంచా ఉప్పు, పావు చెంచా జీలకర్ర వేసి, పావు చెంచాలో సగం బేకింగ్ సోడా వేసానండి. ఇడ్లీ సోడా వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసాను కదా, పావు చెంచా ఉప్పు, పావు చెంచా జీలకర్ర, పావు చెంచాలో సగం ఇడ్లీ సోడా వేసి కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా సన్నగా తరగాలండి. కరివేపాకు కూడా మనం ఏంటంటే చక్కగా కరివేపాకులో మనకి ఎలా అంటే సిజర్ తీసుకొని కట్ చేస్తే సన్నగా తరిగినట్టుగా వస్తుంది. తినేటప్పుడు ఇబ్బందిగానూ ఉండదు, ఎవరు కూడా తీసి పడేరనమాట. అలా ఏం చేశానంటే ఇదిగోండి, ఇలా మీడియం ఫ్లేమ్లో కాదు హై ఫ్లేమ్లోనే తొందరగా ఉడుకుతున్నాయి. అయితే చక్కగా చిన్న చిన్న దోశ పునుగులు, దోశ బ్యాటర్, ఇడ్లీ దోశ బ్యాటర్ పునుగులు వేసాను. అయితే పిండి పల్చగా అనిపిస్తే కొంచెం మైదా ఇంకొక పావు కప్పు కలుపుకోవచ్చండి. పునుగులు మాత్రం చాలా బాగున్నాయి. ఆ పుల్లటి పెరుగు వల్ల కమ్మటి రుచి వచ్చినాయి అన్నమాట. అయితే ఉప్పు కొంచెం చెక్ చేసుకోండి ఫస్ట్. ఒక పునుగుకి ఎప్పుడు కూడా ఉప్పు తగ్గితే అసలు తినబుద్ధి కాదనమాట. మనం అది గమనించుకోవాలి బాగా ఉప్పు విషయంలో. అండ్ పచ్చిమిర్చి దీనికి టేస్ట్, ఎండు కారం అసలు వేయకూడదండి ఈ చల్ల పునుగులకి. దీనికి కాంబినేషన్గా నేనైతే టమాటా పల్లీల పచ్చడి పొద్దుంది, మీరైతే టమాటా కెచప్ కానీ పల్లీ పచ్చడి కానీ ట్రై చేయండి, సరేనా. ఇది కొంచెం బాటమ్ ఏంటంటే పలుచగా ఉంది మూకుడికి, తొందరగానే వేడొచ్చేస్తుంది ఇది. ఓకే, నేను పెట్టే లోపలే కొంచెం సెట్ చేసుకునే లోపల వస్తుంది. కాకపోతే లో ఫ్లేమ్లో కుక్ చేస్తే ఒక్కొక్కసారి ఆయిల్ అబ్జార్బ్ అవుతుందండి. చిన్న చిన్న పునుగులు వేసుకోవాలి, పెద్ద ఎప్పుడూ వేయకూడదు. రెండోది, మనం పిండి కరెక్ట్గా మనకి పలచగా ఉందా, మీడియం కన్సిస్టెన్సీతో ఉందా చెక్ చేసుకొని అప్పుడు మాత్రమే చిన్న చిన్న పునుగులు ఒక రెండు వేయండి, ఒకటి వేయండి. అది నూనె గుంజుతుందా సరిగ్గా ఉందా చెక్ చేసుకుందే అస్సలు వేయద్దు.
ఏంటంటే మనకి ఆయిల్ ఎలా ఉంది ఒక్కటి ఫస్ట్ మనం కుక్ చేసి తర్వాత మనం వేసుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం డల్ అయింది కదా, ఇప్పుడు నేను దీన్ని హై టెంపరేచర్లో పెట్టేస్తున్నాను. బయట చుట్టూ వేడెక్కిపోవడం, మళ్ళీ లోపల పచ్చిగా ఉండడం ఉండకూడదు. నేను హై టెంపరేచర్లోనే పెట్టేసి జాగ్రత్తగా దీన్ని హ్యాండిల్ చేస్తున్నాను అనమాట. ఇంకొంచెం ఏంటంటే పిండి పక్కన పెట్టుకుంటే రేపటికి కొంచెం పొద్దున టిఫిన్ లాగా కూడా పనికొస్తుంది. సో అలా కొంచెం మిగతా బ్యాటర్ని నేను పక్కన పెట్టేశాను. దీంట్లో ఏంటంటే కొంచెం పచ్చి శనగపప్పు నానబెట్టింది ఉంటే చిన్న చిన్నగా మనం పనియారంలో కూడా వేసుకోవచ్చండి. పనియారం అంటే తెలుసు కదా, గుంత పొంగడాల్లో పచ్చెనపప్పు నానబెట్టేసి కొద్దిగా ఇదే బ్యాటర్ ఇప్పుడు మనం చేసిన దాంట్లోనే పచ్చి శనగపప్పు వేసుకుంటే పనియారంస్గా చేసుకోవచ్చు, చిన్న చిన్న ఇలాగే బొండాలు కూడా చేసుకోవచ్చు. పుల్ల పునుగుల్లో పచ్చి శనగపప్పు చాలా బాగుంటుంది. నానబెట్టి ఒక అరగంట నానబెట్టుకుంటే చాలు. అలా సాయంత్రం కాసేపు అలా వర్షం పడుతుంది కదా, monsoon, it is monsoon, so it is very happy కదా. చల్ల పునుగులు అలా తింటుంటే భలే ఉంటాయండి సాయంత్రం పూట వర్షానికి. నేను యూట్యూబ్ ఛానల్లోనే చూస్తున్నాను, ఎవరో చేశారనమాట చల్ల పునుగులు అనుకుంటే నాకు బాగుంది, టెంప్టింగ్గా అనిపించింది. దీనికి కాంబినేషన్గా ఖచ్చితంగా టమాటా పచ్చడి, పల్లీల పచ్చడి చాలా బాగుంటుంది. పల్లీ పచ్చడి కూడా బాగుంటుంది, పల్లీల పచ్చడి కూడా బాగుంటుంది. ఇంకా మన కంఫర్ట్ అనమాట. ఏ పచ్చడైనా పచ్చిమిర్చి పచ్చడి, రోటి పచ్చళ్ళు బాగుంటాయి. అలా నేను ఆఫ్ చేస్తున్నానండి. ఇంకా దీన్ని ఒకసారి డబల్ ఫిల్టరేషన్ చేసుకుంటే బాగుంటుంది. ఇవి చూడండి ఎంత చక్కగా డ్రైగా వచ్చాయో. అండ్ ఇవి చక్కగా డ్రైగా ఉన్నాయి చూడండి కదా. పిండి కలిపే విధానం చాలా పేషెంట్గా ఓపికగా చేస్తేనే బాగా కుదురుతాయి, లేకపోతే బయట బాగా వేగిపోయినట్టు లోపల అస్సలు కుదరవు అనమాట. అందుకని పిండి కలిపే విధానం దగ్గర నుంచి కూడా జాగ్రత్తగానే ఉండాలి. ఇది ఒక్క నిమిషం అండి. కాకపోతే ఒక్కటి ఏంటంటే ఎప్పుడూ కూడా పుల్లటి పెరుగు వేసుకోవాలి.
ఇన్స్టెంట్గా ఇడ్లీ దోశ బ్యాటర్ ఏదన్నా మనకి బ్రాండ్ బాగా అనిపిస్తే, సడన్గా ఇంట్లో ఏమీ లేదు, ఈవినింగ్ టీ టైమ్ స్నాక్ అర్జెంటుగా అలా తినాలనిపిస్తే ఇంట్లో పిల్లలకి ఆన్లైన్లో ఇడ్లీ దోశ బ్యాటర్ తెచ్చుకొని తినచ్చు. లేదు మనకు అవుట్ సైడ్ ఫుడ్ వద్దు అనిపించింది అనుకోండి, ఇంకా మనమే ఇంట్లో దోశ బ్యాటర్ పట్టేసుకొని చేసుకోవాలన్నమాట. ఎవరి కంఫర్ట్ బట్టి వాళ్ళు. And these are tasty tasty punugulu. ఇక్కడ నేను మీకు చట్నీ చూపించడం కుదరటం లేదు. It is in another room. అయితే టమాటా చట్నీ ఉంది, టమాటా పచ్చడితో పునుగులు ఆర్ పల్లి chutney. Okay, very very tasty. ఆ పుల్లగా తగులుతూ చక్కగా ఉల్లిపాయ పచ్చిమిర్చి టేస్టీ. దీంట్లో ఎండు కారం అసలు వేయమన్నమాట మనము. కొద్దిగా సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా చట్నీ చాలా రుచిగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఏసీ ఆన్ చేయరా? అండ్ నేను ఏం చేశానంటే అలా వెళ్ళి ఈ టమాటా పచ్చడి తీసుకొచ్చానండి, మీకు చూపిద్దామని. మార్నింగ్ చేశాను లైవ్లో.